జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మనే భూతావాసాయ భూతాయ పరాయ పరమాత్మనే. ఓ భగవానుడా, పూర్ణుడవగు నీకు నమస్కారం. సర్వాంతర్యామి, సకల ప్రాణులకు అధిష్టానవగు నీవు సర్వలో ఆత్మరూపుడవై ఉన్నావు. దేశకాల వస్తు పరిచ్ఛేదము లేని సదనుడవు నీవే. 10th canto 16th chapter 39th prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక పంచమ స్కంధము 6వ పాడ్కాస్ట్లో స్వాగతం. ఇంతవరకు ప్రియవ్రతుని చరితము, నాభి చరితము, వృషభదేవుని యొక్క చరితము, అందుభాగంగా ఋషభదేవుడు తన కుమారులకు ఉపదేశించినటువంటి భక్తియోగాన్ని, కర్మయోగాన్ని మనం విన్నాము. ఇంకా భక్తియోగంలో వివరాల్ని, మోక్ష మార్గాన్ని మనకు వినిపించబోతున్నారు. శ్రద్ధగా ఆలకిద్దాం. ఋషభదేవుడు తన కుమారులకు ఇంతవరకు భక్తియోగమును మోక్ష మార్గమును ఉపదేశించాను. ఇంకనుట్లు చెప్పుచున్నారు. ఓ పుత్రులారా, నా శరీరము లోకములో అందరి శరీరములంటి వంటిది అని భావించుటకు వీలు కానిది. సత్వగుణములతో పూర్తిగా నిండినది. రజస్తమో గుణముల సంపర్కము లేదు. లోకుల శరీరములు సత్వరజస్తమో గుణములతో కూడినవి. నా శరీరము శుద్ధ సత్వమే గలది. అట్టి సత్వము నిండిన నాడు ధర్మమే ప్రధానమై నిండి ఉండును. అధర్మము దూరముగా తొలగును. సత్వగుణము అధికముగా ఉన్నవారికి భగవద్గుణములు రుచించును. ప్రవృత్తి ధర్మములు రుచింపవు. అందుచే అందరికంటే శ్రేష్ఠుడను కనుక పెద్దలు ఋషభుడు అని నన్ను వ్యవహరించిరి. మీరందరూ సత్వప్రధానముగు హృదయము గల నా నుండి జన్మించినారు. కావున మీరు కూడా సత్వప్రధానులే. మీ సోదరుడు భరతుడు మీ అందరి చేతనూ పూజింపదగినవాడు. మనసులో కాపట్యము లేకుండా అతనిని సేవింపుడు. మన భరతుని సేవించుటచే నన్ను సేవించుట, ప్రజలను పాలించుట అని భావింపుడు. పితృశుశ్రూషచే ప్రజాపాలనచే లభించడి ఫలము భరతుని శుశ్రూషచే లభించును. ఈ లోకములోని దేహములలో భూమి నుండి వెలుపలికి మొలిచివచ్చడి మొక్కలు ఉత్తమమైనవి. వాటికంటే కదలాడి జంగమ శరీరములు గలవి గొప్పవి. వానికంటే జ్ఞానము గల పశువులు మొదలగనవి గొప్పవి. ఆ పశువుల కంటే మనుషులు గొప్పవారు. వారికంటే గంధర్వులు, సిద్ధులు మొదలగువారు గొప్పవారు. వారికంటే సురలు గొప్పవారు. సురలు కంటే ఇంద్రుడు మొదలుగా గల దేవతలు గొప్పవారు, వారికంటే బ్రహ్మకుమారులకు దక్షాదులు గొప్పవారు, వారికంటే రుద్రునకు జనకుడగుటచే బ్రహ్మ గొప్పవాడు, ఆ బ్రహ్మ కంటే పరుడగు వాసుదేవుడునగు నేను గొప్పవాడను. ఓ జ్ఞానులారా, ద్విజులలో బ్రహ్మజ్ఞాన సంపన్నులు గొప్పవారు. బ్రహ్మజ్ఞాన సంపన్నులే బ్రాహ్మణులు, వారే వేదవేత్తలు. బ్రహ్మజ్ఞాన సంపన్నులకు బ్రాహ్మణులు సకల ప్రాణులలో శ్రేష్ఠులు. ఈ విశ్వములో బ్రాహ్మణులతో సమానముగు భూతము ఏదియూ లేదని నా భావం. బ్రాహ్మణులకు అర్పించిన దానిని వారి ద్వారా నేనే స్వీకరింతును. అగ్నిహోత్రములో హోమము చేయుట కంటే బ్రాహ్మణులకు సమర్పించుట ఉత్తమం. నా మూర్తియే వేదము, అది సనాతనమైనది. నా శరీరముకు ఆ వేదమును బ్రాహ్మణులు ధరించుచున్నారు. బ్రాహ్మణులయందు నిరతిశయ పవిత్రమగు సత్వగుణము ప్రతిష్ఠితమై ఉండును. బ్రాహ్మణులయందు మనునిగ్రహమనడి శమము, బాహ్యేంద్రియ నిగ్రహమనడి దమము, అనృతమాడకుండుట, భూతహితమనడి సత్యము, సర్వభూతదయ, తపస్సు, ఓరిమి, స్వాత్మ, పరమాత్మ యాథాత్మ్యమును అనుభవించుట అనునవి స్థిరముగా ఉండును. వారికి దేనియందు వాంఛ ఉండదు. బ్రాహ్మణుల కంటే పరుడను అనంతుడనగు నా నుండి కూడా వారు కోరదగినది ఏదీ ఉండదు. వారు అకించనులు, కోరదగినది ఏదీ లేనివారు. భగవానునందు భక్తిగల వారలకు ఐహిక పురుషార్థములు ఎందుకు ఉపయోగపడును? ఇట్లు భగవద్భక్తులకు భాగవతులయందు భక్తి కలిగి ఉండుట చాలా ఆవశ్యకం. ఇంకనూ ఆ లోకములోని స్థావర జంగములకు భూతములన్నిటినీ భగవాను శరీరములుగా భావించుట భగవానుని ఆరాధించుటయే. దేహమును, జీవులను, పరమాత్మను స్వభావముచే వేరువేరుగా ఎరుంగగలిగిన వారు విశ్వములో దేనిని చూచినను భగవదాత్మకముగా భావించి ఆరాధింతురు. అది ఏ భగవదారాధన. మనస్సుచే, వాక్కుచే, చూపుచే చేసెడి వ్యాపారములన్నిటినీ ఫలము నారాధనమే అని భావించిన వాడే ధన్యుడు. ఎవడు మృత్యుపాశము వంటి మహామోహము నుండి విడివడుట శక్యముగాక బాధపడుచుండునో వానికి భగవదారాధన ఒక్కటియే మోక్ష సాధనం. మనస్సుతో సర్వభూతములయందు భగవానునే భావించుచుండుట, మాటలతో భగవానుని గూర్చియే ప్రసంగించుచుండుట, చూపులతో భగవానుని దివ్య శరీరముగా విశ్వమునంతయు చూచుచుండుట అనునవే ముక్తి సాధనములు. ఇట్లు వృషభదేవుడు తన కుమారులకు ఎరంగవలసిన విషయములను ఆచరింపవలసిన కర్తవ్యమును ఉపదేశించెను. ఇట్లు లోకమునకు ఎరింగింపజేయుటకై సర్వభూత సుహృత్తగు వృషభదేవుడు తన కుమారులకు జ్ఞానమును ఉపదేశించి ఇంద్రియ నిగ్రహమే శీలముగా గలవారును సర్వకర్మలందు ఆసక్తి లేని వారులై సంతతము భగవానుని మననము చేయుచుండు వారును అగు తన కుమారులకు భక్తి జ్ఞాన వైరాగ్యములను ఉపదేశించి తన కుమారులతో పెద్దవాడును పరమ భాగవతుడును భాగవత భక్తి గలవాడునగు భరతుని రాజ్య పాలనమునకు నియమించెను. వృషభదేవుడు అన్ని పరికరములను వదిలివేసి శరీరమును మాత్రమే ధరించి పరివ్రాజకుడై పిచ్చివానివలే దిగంబరుడై జుత్తు జల్లుకొని పోయినవాడై ఉండెను. ఇంతకాలము తానారాధించిన అగ్నిని తనయందే సమారోహణము చేసుకొని బ్రహ్మవర్తము నుండి వెడలిపోయెను. జడునివలే, మూగవానివలే, చెవిటివానివలే, పిచ్చివానివలే, భూతావిష్ణుని వలె ప్రవర్తించుచు అవధూత వేషముతో ఎవరు మాటాడినను మాటాడక మౌనముతో ఉండెను. అట్లు పోవుచుండగా మార్గములో, పట్టణములలో, పల్లెలలో కొందరు దుర్జనులు అతనిని అవమానించుండెరు. ఈగలు ఏనుగుపై వాలినట్లు అతనిని కొందరు బాధించుచుండరి. కొందరు బెదిరించుట, కొందరు కొట్టుట, కొందరు ఉమ్మివేయుట, మూత్రమును పోయుట, కొందరు ఇసుక జల్లుట, రాళ్లు విసురుట, తట్టుట చేయుచు అతనిని బాధించుండిరి. అతడు వానిని పట్టించుకొనకుండా దేహం అనునది ఉన్నను లేనిదిగా భావించుచుండెను. సంతతము మార్పు చెందడి అచిత్తు యొక్క వికారమైన శరీరము దేహాత్మభ్రాంతి గల వారలకు తానుగా గోచరించుచుండును. కాని వృషభదేవుడు ఆత్మస్వరూపమును పరమాత్మస్వరూపమును ఎరింగి దేహమునందు నేను అనడి భావము లేనివాడే ఉండెను. అంతటా బ్రహ్మమే అతనికి గోచరించుచుండెను. బ్రహ్మము ఆత్మగా లేని వస్తువు అతనికి గోచరమగుటలేదు. అట్లు భూమండలమునంతను సంచరించుండెను. అతని శరీరము అతి సుకుమారము. అతని హస్తపాదములు, వక్షస్థలము, బాహువులు పరమసుందరములు. దీర్ఘములైన బాహువులు, విశాలమైన మోపులు గలవాడు, సహజముగా సుందరుడు, ఎల్లప్పుడూ చిరునవ్వు తొంగి చూచెడి మోము కలవాడు. ఇంతకుముందు అతని రూపమును చూచిన స్త్రీలు కామపరవశులై బాధపడుచుండెడివారు. అట్టివాడు ఇప్పుడు ధూళి కమ్మిన జుట్టుతో, జటలతో, మలినమైన శరీరముతో గ్రహము పట్టిన వానివలే కనపట్టుచుండెను. వృషభదేవుడు కొంతకాలమిట్లు సంచరించి ఒకచోటనే పరుండి ఉండి ఏది తన వద్దకు వచ్చిన దానిని మాత్రమే తినుచు కదలక మెదలక కొండ చిలువవలే అజగర వ్రతమును పాటించెను. అట్లు పరుండియే తినుట, త్రాగుట, మూత్ర విసర్జనము చేయుట, పురీషమును విడుచుట మొదలగునవి చేయుచు తన నుండి వెడలిన మలమూత్రములలోనే దొర్లుచు ఒంటి నిండా మలమూత్రమును పులుముకొని పోయి ఉండెడివాడు.
అతని పురీషము దివ్యమగు పరిమళముల గలదై ఉండెను. ఆ పరిమళం దాల్చిన వాయువు 100 యోజనముల మేరను మంచి వాసన వెదజల్లుచుండెను. ఈ విధముగా కొంతకాలము అజగర వ్రతము చేసి, కొంతకాలము గోవు వలె, కొంతకాలము మృగం వలె, కొంతకాలము కాకి వలె సంచరించుచు, నడచుచు, కూర్చొనుచు, పరుండుచు ఆయా జంతువుల వలె తినుటా త్రాగుటా చేయుచుండెను. ఈ విధమగు యోగచర్యలను చేయుచు వృషభదేవుడు తనకును అన్ని ఆత్మలకును ఆత్మయైన వాసుదేవుని యందు నిశ్చలముగా నిలిపిన మనసుతో ఆ భగవత్ స్వరూపము గోచరము కాకుండా చేసెడి కర్మ తొలగిన వాడై శరీరము కన్నా వేరైన భగవానుడే ఆత్మగా గల ఆత్మస్వరూపమును ఎల్లప్పుడూ దర్శించుచుండెను. అతనికి కోరిక లేకపోయినను సర్వశక్తులు అతనికి యోగబలముచే లభించెను. అతనికి ఇచ్చ లేకపోయినను ఆకాశములో వెళ్ళగలిగిన శక్తి, మనసు వేగముతో పోగలిగిన శక్తి, అంతర్ధాన శక్తి, పరకాయ ప్రవేశము శక్తి, దూరగ్రహణ శక్తి మున్నగునవి అన్నీయూ కలిగెను. కాని అవి తన ముక్తికి విరోధులని వృషభదేవుడు వారిని ఆదరించి స్వీకరించలేదు. దీని తర్వాత భాగాన్ని మళ్ళీ మనం తెలుసుకుందాం. వృషభదేవుని యొక్క చరిత్ర. జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.